మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
అఖిల్ అక్కినేని తన తాజా చిత్రం 'లెనిన్' తో ప్రేక్షకుల ముందుకు రావడానికి సిద్ధమవుతున్నారు. అయితే ఈ సినిమా హీరోయిన్ విషయంలో పెద్ద మార్పు జరిగింది. మొదట ఎంపికైన శ్రీలీల స్థానంలో ఇప్పుడు భాగ్యశ్రీ బోర్సేను తీసుకున్నారు. ఈ అనూహ్య పరిణామం అక్కినేని అభిమానులను ఎంతగానో సంతోషపరిచింది. అక్కినేని అఖిల్ పాపం బ్యాడ్లక్ అంటే ఈ కుర్ర హీరోదు అని చెప్పాలి. అక్కినేని లాంటి స్ట్రాంగ్ బ్యాక్గ్రౌండ్ ఉన్నప్పటికీ ఒక్కటంటే ఒక్క హిట్టు కూడా కొట్టలేకపోయాడు అఖిల్. మొదటి సినిమా అఖిల్ నుంచి మొన్నొచ్చిన ఏజెంట్ వరకు అన్ని డిజాస్టర్సే. మధ్యలో వచ్చిన ఒక్క మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచులర్ సినిమా తప్ప. ఫ్యామిలీ అండ్ రొమాంటిక్ ఎంటర్టైనర్గా వచ్చిన ఈ సినిమా డీసెంట్ హిట్గా నిలిచింది. అయితే ఏజెంట్ డిజాస్టర్ తరువాత చాలా గ్యాప్ తీసుకున్న ఈ హీరో రీసెంట్గా లెనిన్ సినిమాను మొదలుపెట్టాడు. Rebel star fans get ready. Raja Saab trailer date వచ్చేసింది. సితార ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై వస్తున్న ఈ సినిమాను కిషోర్ కుమార్ అబ్బుర తెరకెక్కిస్తున్నాడు. రా అండ్ రస్టిక్ బ్యాక్డ్రాప్లో వస్తున్న ఈ సినిమా నుంచి అఖిల్ పుట్టినరోజు సందర్భంగా టీజర్ విడుదల చేశారు మేకర్స్. ఆ టీజర్కి ఆడియన్స్ నుంచి మంచి రెస్పాన్స్ వచ్చింది. రస్టిక్ లుక్లో అఖిల్ కూడా చాలా కొత్తగా కనిపించాడు. కాబట్టి ఈ సినిమాతో అఖిల్ స్ట్రాంగ్ కంబ్యాక్ ఇస్తాడని అందరూ అనుకున్నారు. కానీ ఒకే ఒక్క విషయంలో మాత్రం అక్కినేని ఫ్యాన్స్తో పాటు నార్మల్ ఆడియన్స్ కూడా డిజప్పాయింట్ అయ్యారు. అదేంటంటే ఈ సినిమాలో హీరోయిన్గా శ్రీలీలను తీసుకోవడం. శ్రీలీల నటించిన దాదాపు అన్ని సినిమాలు ఫ్లాప్ అవుతూ వస్తున్నాయి. మధ్యలో వచ్చిన ఒక్క భగవంత్ కేసరి తప్ప అన్ని డిజాస్టర్ టాక్ను తెచ్చుకున్నాయి. అందుకే అఖిల్ ఎంతో ప్రెస్టీజియస్గా తీసుకొని చేస్తున్న ఈ సినిమా శ్రీలీలను తీసుకోవడం ఎందుకు చాలామంది డిజప్పాయింట్ అయ్యారు. ఆ న్యూస్ సోషల్ మీడియాలో కూడా తెగ ట్రెండ్ చేశారు. మరి ఈ న్యూస్ లెనిన్ మేకర్స్ వరకు చేరిందో తెలియదు కానీ తాజాగా ఈ సినిమా నుంచి శ్రీలీలను తప్పించారట. ఆమె ప్లేస్లో మిస్టర్ బచ్చన్ బ్యూటీ భాగ్యశ్రీ బోర్సేను తీసుకున్నారట. ఈ న్యూస్ బయటకు రావడంతో అక్కినేని ఫ్యాన్స్ ఫుల్ ఖుషీ అవుతున్నారు. తప్పకుండా ఈ సినిమా హిట్ అవుతుంది అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఇక లెనిన్ విషయానికి వస్తే ఈ సినిమాకు తమన్ సంగీతం అందిస్తున్నాడు. ప్రస్తుతం షూటింగ్ దశలో ఉన్న ఈ సినిమా వచ్చే ఏడాది సమ్మర్కి ప్రేక్షకుల ముందుకు వచ్చే అవకాశం ఉంది. మొత్తానికి లెనిన్ సినిమా నుండి హీరోయిన్ మార్పు అఖిల్ ఫ్యాన్స్లో కొత్త ఆశలు రేపింది. భాగ్యశ్రీ రాకతో సినిమా విజయంపై అంచనాలు పెరిగాయి. తమన్ సంగీతం అందిస్తున్న ఈ చిత్రం వచ్చే ఏడాది సమ్మర్కు విడుదలయ్యే అవకాశం ఉంది.